తండేల్.మూవీ సాంగ్స్కి డ్యాన్స్ చేసిన సితారపై సెన్సేషనల్ కామెంట్స్ చేశారట స్టార్ హీరోయిన్ సమంత. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. స్టార్ హీరోయిన్ సమంత గురించి మనందరికీ తెలిసిందే. ఎన్ని ఎదురుపాట్లు వచ్చినా కూడా తట్టుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో నిలబడుతుంది సమంత. లేడీ ఓరియంటర్గా నిలబడి తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న సమంత ఇప్పుడు దూసుకుపోతుంది సినిమాలలో. అయితే 2 సంవత్సరాలు గ్యాప్ ఇస్తానని, తన అనారోగ్య కారణంగా మయోసిటిస్ అనే వ్యాధి ద్వారా 2 సంవత్సరాలు గ్యాప్ ఇస్తున్నాను తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి అంటూ కూడా మాట్లాడుకొచ్చిన సమంత తదనంతరం తన తండ్రి చనిపోవడం, తన ఆరోగ్యం క్షీణించడం లాంటివి జరుగుతున్నప్పటికీ కూడా ఎంతో ధైర్యంగా నిలబడుతున్న సమంతకి రీసెంట్గా తన మాజీ ప్రియుడు నాగచైతన్య తీసిన సినిమా మరింత కలవరపెట్టిందని చెప్పాలి. తన మీద ప్రేమ ఉంది లేదని ఏ రోజు కూడా చెప్పనప్పటికీ కూడా ఎలాగైనా తను మంచిగా పాపులర్ అయిపోతూ ఉన్నాడు. ఇక ఆ దానికి సంబంధించి మరి ఆ సినిమాలో మరి మహేష్ బాబు కూతురు సితార డ్యాన్స్ చేయడం అందరినీ కూడా సంతోషపెట్టిందని చెప్పాలి. దానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియా వేదికగా పంచుకున్న సితార డ్యాన్స్ చూసి సమంత కూడా మాట్లాడుకొస్తూ, అసలు ఆ సినిమాలకు డ్యాన్స్ చేయాల్సిన అవసరం లేదు, కానీ సితార వేసింది కాబట్టి చెప్తున్నాను. నిజంగా చాలా చాలా బాగా వేసింది. సితార అంటే నాకు చాలా ఇష్టం. తన డ్యాన్స్ రెగ్యులర్గా ఫాలో అవుతూనే ఉంటాను అంటూ మాట్లాడుకొచ్చారట స్టార్ హీరోయిన్ సమంత.